మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచనం నుంచి, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయుచున్నప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు ఉపవాసం గురించి ఆయన బోధిస్తున్నారు. చాలా సంగతుల గురించి ఆయన బోధించారు. ఇక్కడ త్రీ పిల్లర్స్, మూడు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అలవాట్లను గురించి ప్రభు బోధించారు. ఒకటి ధర్మము చేయడం గురించి, రెండవది ప్రార్థన చేయడం గురించి, మూడవది ఉపవాసం గురించి. చాలాసార్లు మనం ఉపవాస ప్రార్థన కలిపేస్తాం. ప్రభు అయితే ఇక్కడ వేరువేరుగా చెబుతున్నాడు. సో ఈ మూడిటికి ఈ మూడిటికి కూడా ఈ మూడిటికి కూడా ప్రతిఫలం అన్నటువంటిది ఖచ్చితంగా వస్తుంది. Hallelujah. We will get definitely reward. మనం ఎట్లా చేసినా కూడా ప్రతిఫలం వస్తుంది. అంటే ఏ ప్రతిఫలం వస్తుంది, ఎవరి వలన వస్తుంది అనేది ఇక్కడ విషయం అన్నమాట, కీలకమైనటువంటి. మనుషులకు కనబడవలనని మనము దాన ధర్మాలు చేస్తే ఏమండి, ఒక చీర ఇచ్చి లేకపోతే ఒక బెడ్షీట్ ఇచ్చేసి ఫోటో తీసుకొని ఏమండి ఫేస్బుక్లో వాట్సాప్లో మేము ఇచ్చాము అని లోకానికి కనబడేటట్లుగా ప్రకటించుకున్నాం అనుకోండి, ప్రభు ఏమనంటే ఖచ్చితంగా మీకు ఫలం వస్తుంది. ఏ ఫలం వస్తుంది? మనుషులు మిమ్మల్ని పొగుడతారు, మనుషులు మిమ్మల్ని పొగుడతారు, మనుషులు మిమ్మల్ని బా ఎంత మంచివాడో, ఎంత దాన ధర్మం చేస్తున్నాడో, ఎంత మంచి గుణమో అని మనుషులు మిమ్మల్ని పొగుడతారు. అయితే పైనుంచి మాత్రం రివార్డ్ రాదు అంటున్నాడు ప్రభు. పైనుంచి రివార్డ్ రావాలంటే, దేవుని నుంచి రివార్డ్ రావాలంటే నీవు రహస్యంగా దాన ధర్మం చేయాలి. ఎందుకు రహస్యంగా దాన ధర్మం చేయమని దేవుడు చెప్తున్నాడంటే, రహస్యంగా అంటే ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు చాలా చాలా ఏమండి మంచివాడు, దేవుడు చాలా చాలా సంస్కారవంతుడు, చాలా చాలా దేవుడు అంటే మన డిగ్నిటీ గురించి ఆలోచిస్తాడు దేవుడు. హల్లెలూయా. మన యొక్క స్థాయి ఎక్కడ కూడా హీనంగా కనిపించకూడదు అంటాడు. అంటే పలాని వ్యక్తికి నేను నేను పలాని వ్యక్తికి సాయం చేశానంటే ఏమవుతుంది? ఆ వ్యక్తి తక్కువ వాడవుతాడు, నేను ఎక్కువ వాడిని అవుతాను. సో అలా సహాయము పొందుకున్నటువంటి వ్యక్తి సమాజంలో తక్కువగా కనిపించకూడదని ఏమండి, ఎవరి వలన సాయం వచ్చిందో కూడా బయటికి తెలియకూడదు అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి నీవు సహాయం చేసేది రహస్యంగా చేయి. అయితే దేవుడు చూస్తున్నాడని చేయొచ్చు, దేవుడు చూడాలని చేయొచ్చు, దేవుడు చూడాలని చేయొచ్చు, దేవుడు చూస్తున్నాడని చేయొచ్చు. So prayer is the same. దాన ధర్మం చేస్తే దానికి రివార్డు ఉంది, ప్రార్థన చేస్తే దానికి బహుమానం ఉంది, ఉపవాసం చేస్తే దానికి కూడా బహుమానం ఉంది. హల్లెలూయా. దాన ధర్మాలు చేయడం ద్వారా బహుమానాన్ని ఎప్పుడైనా పొందుకున్నావా? ప్రార్థించడం ద్వారా ప్రార్థనకు జవాబులు ఎప్పుడైనా పొందుకున్నావా? మరి ఉపవాసం, what about fasting? ఉపవాసము చేయడం ద్వారా ఉపవాసము చేయడం ద్వారా ఎప్పుడైనా బహుమానాలు పొందుకున్నావా? యేసుక్రీస్తు ప్రభు యొక్క కాలంలో చాలామంది శాస్త్రులు, పరిసయ్యులు వీరందరూ కూడా ఉపవాసం చేసేవారు. మేము ఉపవాసం ఉన్నాము అని బయటికి ఎక్కువగా చెప్పుకునేవారు. ఉపవాసం ఉన్నామని బయటికి ఎక్కువగా చెప్పుకునేవారు. మనుషులకు కనిపించాలని చేసేవారు. ముఖమంతా వేలాడదీసుకుని ఏమండి ఇక మొత్తం ప్రపంచానంతా వాళ్ళే మోస్తున్నట్లుగా వారు ముఖం పెట్టేవారు. ఏమంటే నేను ఉపవాసం ఉన్నాను అనేవారు. ప్రజల వలన అభినందన వస్తుంది తప్ప దేవుని నుంచి అభినందన రాదు, వారికి ప్రతిఫలం కల కలుగదు. అయితే మనం ఉపవాసం ఉన్నప్పుడు మనుషులకు తెలియాలి అని ఉపవాసము చేయకూడదు. దేవుడు చూస్తున్నాడు అని మనం ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. ఆయన కనుదృష్టి అంతా మనపైనే ఉన్నది. మనం కూర్చున్నుట ఆయనకు తెలుసు, మనం లేచినప్పుడు ఆయనకు తెలుసు, ఏమంటే మనం ఏమి ఆలోచిస్తామో కూడా ఆయనకు తెలుసంట, ఏమి మాట్లాడతామో కూడా ఆయనకు తెలుసంట. మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలియను అంటాడు. So our God is looking at us in secret. రహస్యమందు ఆయన చూస్తున్నాడు కదా. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి, అక్కడేమో కెమెరా ఉంటుంది. ఈ కెమెరాలో చూసే కనిపించే చిత్రం అంతా కూడా ఏమంటే అక్కడ టీవీ టీవీ స్క్రీన్లో ఒకటి ఏమో టీవీ స్క్రీన్లో ఉంటుంది, అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాడు. ప్లస్ హార్డ్ డిస్క్లో కూడా రికార్డ్ అవుతుంటుంది. ఇంకా పరలోకంలో ఇంతకంటే ఏమండి తక్కువ ఉంటుందా పరలోకంలో ఏమైనా? ఆయన చూస్తున్నాడు. ఆయనకు ఏడు కళ్ళు ఉన్నాయంట. హల్లెలూయా. ఆయన ఏడు నేత్రాలతో మొత్తం అన్నీ కూడా చూస్తున్నాడంట. So he is watching over us. మన వైపు ఎలా చూస్తున్నాడు ఆయన అంటే ఎవరేం తప్పు చేస్తారో. ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టేదంతా ఎందుకండి? సీసీ కెమెరాలు పెట్టేదంతా ఎందుకు? దొంగలు పట్టుకునే దానికి, అంతే కదా.
కదా. దొంగలు పట్టుకునే దానికి ఎవరైనా ఏదైనా చేస్తారేమో, అది రికార్డు కావాలని పెట్టుకుంటారు తప్ప ప్రేమతో ఎవరు పెట్టుకోరు. సీసీ కెమెరాలు ప్రేమతో ఎవరైనా పెట్టుకుంటారా? కానీ దేవుడు మన వైపు చూసేది మాత్రం ప్రేమతో చూస్తున్నాడు. హల్లెలూయా. మనల్ని చూసి ఎప్పుడు మనం పొరపాటు చేస్తామా, ఎప్పుడు తప్పుడు మాట మాట్లాడతామా, ఎప్పుడు తప్పుడు ఆలోచన చేస్తామా, అప్పుడు బెత్తం తీసుకుని కొడదామని ఆయన చూడడం లేదు. ఆయన దేనికి చూస్తున్నాడంట? ఫలాన్ని ఇచ్చేదానికి చూస్తున్నాడు. ప్రతిఫలాన్ని ఇచ్చేదానికి చూస్తున్నాడు ఆయన. So Jesus is promising reward to a fasting. ఉపవాసానికి యేసుక్రీస్తు ప్రభు బహుమానాన్ని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. రహస్యంగా ఉపవాసం చేస్తే దేవుడు బహిరంగ బహుమానం ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. సో ఆ బహుమానం ఏంటి, ఆ బహుమానం ఏంటనేది అక్కడ జస్ట్ బహుమానం అని ఒక మాటలో చెప్పాడు. కానీ పాత నిబంధనలో యాభై ఎనిమిదవ అధ్యాయంలో మొత్తం ఒక అధ్యాయం అంతా బహుమానముల చేత నింపేశాడు దేవుడు. హల్లెలూయా. బహుమానాల చేత నింపాడు. రండి ఇప్పుడు యెషయా గ్రంథం ఎనభై యాభై ఎనిమిదవ అధ్యాయానికి వద్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయానికి వద్దాం. యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి చదువుతాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరుగబడిన దానిని బాగు చేయువాడవనియు దేశములో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకుని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. I will give you the inheritance of your father Jacob. యాకోబు స్వాస్థ్యాన్ని నీవు అనుభవించేటట్లు చేస్తానంటున్నాడు. సి దేవుని యొక్క వాక్యము చదవడం వేరు, దేవుని యొక్క వాక్యం తెలుసుకోవడం వేరు, దేవుని యొక్క వాక్యం అనుభవించడం వేరు. We should experience the word of God. దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుభవించాలి. యాకోబు స్వాస్థ్యాన్ని దేవుడు అనుభవములో ఉంచుతానని చెప్తున్నాడు. What is the inheritance of Jacob? యాకోబు స్వాస్థ్యం అంటే ఏమిటి? ఒక మాటలో చెప్పాలంటే ఇక వెనక చదివినవన్నీ యాకోబు స్వాస్థ్యం అన్నమాట. హల్లెలూయా.
వెనక మనం చదివినవన్నీ యాకోబు స్వాస్థ్యం, యాకోబు స్వాస్థ్యం. యాకోబు దేవునితో పెనుగులాడాడు, దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు, దేవుని స్పర్శను పొందుకున్నాడు. ఏమండి? సో దేవుని యొక్క సన్నిధిలో దేవునిని, దేవుని యొక్క అటెన్షన్ను పొందుకున్నాడు. అన్నీ వదిలేశాడు, అన్నీ వదిలేసి ఒక్కడు కూర్చున్నాడు అన్నమాట. వ్యాపారాలను వదిలేశాడు, సంసారాన్ని వదిలేశాడు, అందరినీ పంపించేశాడు, ఒక్కడు కూర్చున్నాడు. యాకోబు ఒక్కడు కూర్చుని ఒక్కడు కూర్చుని దేవా నన్ను దీవించు అని పట్టుకున్నాడు. హల్లెలూయా. దేవా నన్ను దీవించు, దేవా నన్ను దీవించు. దేవుడు యాకోబు పేరును ఇశ్రాయేలుగా మార్చినా కూడా చాలాసార్లు దేవుడు ఎందుకో యాకోబు అనే పేరు వాడేదానికి ఇష్టపడతాడు. ఆయన యాకోబు అంటాడు, నేను యాకోబు దేవుని అంటాడు. అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు నన్ను యాకోబు దేవుని అంటాడు. దేవుడేమో యాకోబును ఇశ్రాయేలుగా మార్చేశాడు, కానీ యాకోబుని పిలుస్తూనే ఉంటాడు దేవుడు. సో యాకోబు స్వాస్థ్యం, దేవుని యొక్క దర్శనాన్ని పొందుకున్నటువంటిది యాకోబు యొక్క స్వాస్థ్యం. హల్లెలూయా. యాకోబు యొక్క పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది. ఇక్కడేమన్నాడు? పాడైన దానిని బాగు చేయవాడు అని నీకు పేరు పెట్టబడును, పాడైపోయిన పునాదులను నువ్వు మరలా కట్టించదవు. హల్లెలూయా. సి ఇది దేని సూచిస్తుందంటే ప్రియులారా, ఒక ఉపవాస జీవన శైలిని సూచి సూచిస్తూ ఉంది. అంటే ఎప్పుడో ఒకసారి ఉపవాసం ఉండడం కాదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ లెంటి డేస్లో ఎక్కడ చూసినా ఉపవాసాలే. Forty days fasting, forty days, forty days, forty days fasting, ఉపవాసాలు, ఉపవాసాలు, ఉపవాసాలు. సో ఈ ఈ యొక్క సీజన్ అయిపోయిన తర్వాత ఇంకా ఉపవాసాన్ని మర్చిపోతారు. నా అలా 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 మనం ఉండకూడదు కదా. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక తండ్రి ఒక కుమారుని తీసుకుని వస్తాడు. ఆ కుమారుని తీసుకుని వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ దయ్యాన్ని ఒకటే మాటతో వెళ్ళగొట్టేస్తాడు, ఒకటే మాటతో వెళ్ళగొడతాడు. సో అంతకు మునుపు ఆ యొక్క తండ్రి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. శిష్యులకు అప్పటికే చాలా పేరు వచ్చేసింది, శిష్యులకు చాలా పేరు వచ్చేసింది. ఏమని? వీళ్ళు దయ్యాలను ఎల్లగొడతారు, వీరు రోగాలను స్వ స్వస్థపరుస్తారు, బాగా పేరు వచ్చేసింది. కాబట్టి యేసు ప్రభు ఏమో ఏమంటే యాకోబు యోహాను తీసుకొని ఆయన ఆ యొక్క కొండ మీదకి వెళ్ళాడు. ఆ పేతురును తీసుకొని కొండ మీదకి, రూపాంతర కొండ మీదకి వెళ్ళాడు. అక్కడ తండ్రి సన్నిధిలో పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏమంటే తండ్రి సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. సో క్రింద మిగిలినటువంటి శిష్యుల దగ్గరికి ఆ తండ్రి ఆ యొక్క కుమారుని తీసుకొని వచ్చి ఆ దయ్యం చేత పీడించబడుతున్నాడు, వెళ్ళగొట్టండి అని తీసుకొని వస్తే శిష్యులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ ఆ దయ్యం వెళ్ళిపోలేదు, ఆ దురాత్మ వెళ్ళిపోలేదు. చాలా ప్రయత్నాలు చేశారు, ఆ దురాత్మ వెళ్ళిపోలేదు. శిష్యులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ప్రభు వచ్చాడు, ప్రభు వస్తూనే అందరూ పరిగెత్తుకుని వచ్చారు. ఒక్కటే మాటతో ప్రభువును చూస్తూనే ఆ యొక్క దురాత్మ విలవిలలాడించి పడిపోయింది అనమాట. ఒక్కటే మాటతో వెళ్ళగొట్టేశాడు. వెళ్ళగొట్టిన తర్వాత శిష్యులకు చాలా వారికి ఆశ్చర్యమైపోయింది. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభుని అడిగారు, ప్రభువా మేము ఈ దురాత్మను మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాము?
ఈ దురాత్మను మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయామంటే ప్రభు అంటాడు. నాకు ఒక మాట కనిపించింది ఏమిటంటే, అక్కడ విశ్వాసం లేని మూర్ఖతనం వాళ్ళ వార్లారా అని ప్రభు వారిని అరుస్తాడు. ప్రభు ఎంత మంచివాడంటే ఆయన అరుస్తాడు కానీ ఆయన కార్యమేమో చేసేస్తాడు. హల్లెలూయా. దోణిలో కూడా ఉన్నప్పుడు కదా తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు అని అరిచాడు, వేర్ is your faith అన్నాడు. ఎక్కడ మీ విశ్వాసం, ఎక్కడ ఎక్కడ మీ విశ్వాసం అన్నాడు. కానీ తుఫాన్ ఏమో గద్దించేశాడు. నేను గద్దించను, మీరే గద్దించుకోండి అని చెప్పలేదు. ఇది మీ పని, నేను చేయను, నేను చేయకూడదు, మీరే చేయండి అని కూర్చోలేదు ఆయన. గద్దించాడు కానీ కార్యమైతే చేశాడు. సో శిష్యులు అడిగారు, why we could not cast out the demon, మేము ఎందుకు ఈ దురాత్మను మేము వెళ్ళగొట్టలేకపోయాము అంటే ప్రభు అంటాడు, it is because of your unbelief, మీ యొక్క అవిశ్వాసము వలన. అంటే వారికి ఆశ్చర్యమైంది, మా అవిశ్వాసం వలన. ఇంకా దాన్ని వివరించేదానికి ప్రభు అన్నాడు, ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప ఇటువంటి దయ్యము వదిలిపెట్టి వెళ్ళిపోవడము అసాధ్యము అన్నాడు. ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప. ఇప్పుడు గమనించండి, అక్కడ ఆ దయ్యం ఆ కుమారుని పట్టిందని యేసుక్రీస్తు ప్రభు అప్పుడు వెళ్ళి ఉపవాసం చేయలేదు. దాని కొరకు అప్పుడు ఉపవాసాన్ని ప్రారంభించలేదు. ఉపవాస జీవన శైలిని యేసుక్రీస్తు ప్రభు అలవర్చుకున్నాడు. ఆ రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాడు, తండ్రి సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. సో యాభై ఎనిమిదవ అధ్యాయం అన్నటువంటిది ఏదో నెలకు ఒక్కసారి, మూడు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఉపవాస ప్రార్థన కాదు. సో ఉపవాస దినాన్ని మీ జీవితాల్లో ఒక దినాన్ని మీరు ప్రతిష్ఠించుకోండి అని తెలియజేస్తున్నాడు. ఒక దినాన్ని you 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 just set aside one day, ఒక దినాన్ని ప్రత్యేకించుకొని ఆ ఉపవాస దినాన్ని మీరు ఘనముగా ఆచరించండి. అంటే ఆ ఉపవాసము ఉండి ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభులాగా మనం గడపాలి కదా. యేసయ్యకు ఆకలైనప్పుడు సాతాను వచ్చేమన్నాడు, నీవు దేవుని కుమారుడవైతే ఈ రొట్టెలను ఈ రాళ్లను రొట్టెలుగా మార్చి తినన్నాడు. అప్పుడేమన్నాడు సాతానా, మనుషుడు రొట్టెల వల్ల మాత్రమే కాదు దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని వ్రాయబడి ఉన్నది. అంటే నలభై రోజులు యేసుక్రీస్తు ప్రభు ఏమండి ఈ లోకపరమైనటువంటి ఆహారమును భుజించక దేవుని నోట నుండి వచ్చే మాటలు భుజిస్తున్నాడు అని అర్థం. హల్లెలూయా. So Jesus was feeding on the words of the Father. తండ్రి మాటల పైన ఆధారపడి తండ్రి మాటలతో తన కడుపును తన మనసును నింపుకుంటూ ఉన్నాడు అన్నమాట. తండ్రి మాటలతో నింపుకుంటున్నాడు తనను తాను.
I'm living by the word of the Father అంటున్నాడు. తండ్రి మాటతో నేను జీవిస్తున్నాను అంటున్నాడు. సో ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? అవిశ్వాసము కరిగిపోతుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ కొవ్వు కరిగిపోవడం మాత్రమే కాదు, ఈ క్రొవ్వు కరిగిపోవడం మాత్రమే కాదు, అవిశ్వాసం అనే కొవ్వు కూడా కరిగిపోతుంది. హల్లెలూయా. అంటే ఎప్పుడు సరి అయిన పద్ధతిలో ఉపవాసం చేసినప్పుడు, సరి అయిన పద్ధతిలో ఉపవాసం చేసినప్పుడు అంటే ఉపవాసం ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మనం భుజించాలి. అన్నము కాకుండా, బిర్యానీ కాకుండా, చపాతీలు కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని భుజించాలి. ప్రియులారా, ఉపవాసం అంటే మనమేమి ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై రోజులు అని పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని ఏమండి పెట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు యాక్చువల్ ఉపవాసం అంటే నేను చెప్తూ వచ్చాను కదా, ఏం తినకుండా ఉండడం. హల్లెలూయా. ఏమి తినకుండా ఉండడం. మన సంతోషం కొరకు, మన ఆత్మతృప్తి కొరకు మనం పెట్టుకుంటాం ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు అని. అంటే అర్థం ఏంటి? ఇరవై ఒక్క రోజులు అంటే అసలు ఏం తినకూడదు అంతే. సో అంత అవసరం లేదు. గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప దైవజనులు, చాలా గొప్ప దైవజనులు మూడు రోజుల కంటే ఎక్కువ ఎవరు లేరు. మూడు రోజుల కంటే అంటే ఉపవాసం అంటే ఏంటి? ఏం తినకుండా ఉండడం. అంటే ఇప్పుడు చాలామంది చెప్తారు కదా, ఫార్టీ డేస్ ఫాస్టింగ్ మేము ఉన్నాం అంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఫుల్ జ్యూసులు తాగేస్తారు, కవర్ అయిపోతుందండి. ఆహారం బదులు జ్యూసులు తాగేస్తారు, కవర్ అయిపోతుంది. అది ఉపవాసం ఉన్నట్టు ఎట్లా అవుతుంది చెప్పండి? కాదు. అది వాళ్ళు నలభై రోజులు అన్నా కూడా కాదు. నలభై రోజులు ఉపవాసం ఉన్నామంటారు. ఉపవాసం ఉన్న రోజు ఎంత బరువు ఉంటారో నలభై రోజులు ఉపవాసం ఉంటారో అట్లే ఉంటారు. ఏమిటి సంగతి అంటే మేనేజ్ చేస్తాను అంటే అన్నం తినకుండా జ్యూసులతో తింటున్నారు అన్నమాట. అయితే ఫలం వరకు ఉంటుంది, ఎందుకో తెలుసా? ఆ సమయాన్ని మాత్రం దేవునితో గడుపుతారు. హల్లెలూయా. ఏ తక్కువ తింటున్నారు, దేవుని సమ దేవునితో సమయం గడుపుతున్నారు. దానికి మనమైతే డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను అన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నానని బయటికి ఏమాత్రం కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి నేను ఒక ఒక పాంప్లెట్ చూసాను. ఆ పాంప్లెట్లో ఏముందంటే కింద నలభై రోజులు ఉపవాసం ఉన్న దైవజనులని ఇంట్రొడక్షన్ పెట్టుకున్నారు అనమాట. ఏమైనా అవసరం లేదు మనకు. అయితే ఒక మంచి సూచన వచ్చే మంచి సలహా ఏమిటంటే, ఏదైనా సవాలు వచ్చినప్పుడు ఏదైనా సవాలు వచ్చినప్పుడు ఏదైనా సవాలు వచ్చినప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా చీకటి ఉన్నప్పుడు ఒక రోజా లేకపోతే రెండు రోజులు మూడు రోజులు ఫాస్టింగ్ అనౌన్స్ చేసేయండి. మూడు రోజులు ఫాస్టింగ్ అనౌన్స్ చేసేసి మూడు రోజులు దేవుని యొక్క సన్నిధిలో పెనుగులాడండి. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో పెనుగులాడండి. దేవుని యొక్క సన్నిధిలో పెనుగుల, ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాకు వాక్కున్న దయచేయి, ప్రభువా నాతో మాట్లాడు, నాకు డైరెక్షన్ కావాలి. I want know the direction, I want know the direction. మొదటి రోజు ఉపవాసం ఏమీ రాదు సమాధానం. Never ever be discouraged when you when you feel that God is silent. దేవుడు ఎప్పుడైనా మౌనంగా ఉన్నాడు, దేవుడు ఏమాత్రం కూడా ఏ కార్యము చేయడం లేదు అని మీరు ఎప్పుడైనా మీరు అనిపిస్తే, మీకు అనిపిస్తే అస్సలు నిరుత్సాహపడవద్దండి. అస్సలు నిరు నిరుత్సాహపడదు. ఎందుకంటే మన పితరులందరూ కూడా అటువంటి మార్గాల్లో వారు ప్రయాణం చేశారు. హల్లెలూయా. మన పితరులందరూ అటువంటి మార్గంలో ప్రయాణం చేశారు. వారు ఏమన్నారంటే, కీర్తనకారు కీర్తనకారులు అంటారు, ప్రభువా నువ్వెందుకయ్యా దూరంగా ఉన్నావు అంటే, యాక్చువల్గా దేవుడేం దూరంగా లేడు.
అదే కీర్తనకాడు ఏమంటాడు? నువ్వు సమీపంగా ఉన్నావని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటాడు. దేవుడు ప్రియులరా వెనుకను ముందును మనల్ని ఆవరించి ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ దూరంగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది, దూరంగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది, దూరంగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఒక మిలియన్ మైళ్ళ దూరంలో, లక్ష మైళ్ళ దూరంలో ఉన్నట్లు అనిపిస్తుంది. దేవుడు అసలు చుట్టూ ఉన్నట్టు అనిపించదు, లోపల ఉంటాడు ఆయన, మన మనసుకు అనిపించదు. దేవుడు అసలు స్పందించినట్లు మనకు అనిపిస్తుంది, జవాబు ఇవ్వనట్లు అనిపిస్తుంది, దేవుడు అసలు పట్టించుకోవడం లేదు అనిపిస్తుంది. ఏం ప్రభువా ఎప్పుడు లేస్తావయ్యా, నిద్రలేయ్యా అంటాడు కీర్తనకాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కొనకడు, మళ్ళీ ఆయనే రాశాడు, ఆయనే రాశాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కొనకడు నిద్రపోడని రాసిన వాడే ప్రభువా తొందరగా నిద్రలేవా, నువ్వు మేలుకో అయ్యా, నాకు సాయం చేసేదానికి నీవు. అంటే కొన్నిసార్లు మనకు సమస్యలు వచ్చినప్పుడు ఏం మాట్లాడదు లేక కొన్నిసార్లు పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడదాం. నిద్ర లే లే అని, ఎంతకాలం నువ్వు నిద్రపోతావు ప్రభు, ఎంతకాలం నువ్వు నన్ను పట్టించుకోవయ్యా, ఎంతకాలం నువ్వు నాకు విముఖుడవై ఉంటావయ్యా, నీ ముఖమును నాకు దాచవద్దయ్యా, నాకు త్వరగా రా, నాకు త్వరగా వచ్చి నాకు సాయం చేయి, నాకు త్వరగా సాయం చేయి. See they they pass through such kind of experiences. ఇటువంటి అనుభవాలు కూడా వచ్చారు. సో మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఒకరోజు ఉన్నారు, ఏమీ మార్పు రాలేదు, వదిలిపెట్టవద్దు. You just keep going. దేవుడు కొన్నిసార్లు కొన్నిసార్లు మనలో ఆ యొక్క స్వభావాన్ని డెవలప్ చేయాలని కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేస్తాడు. పట్టుదలను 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 అంటే ఏం కనిపించలేదా, నేను వదిలిపెట్టాను, ఇంకా నేను ఇంకా మొరపెడతాను, ఇంకా ఎక్కువగా నేను మొరపెడతాను, ఇంకా ఎక్కువగా నేను మొరపెడతాను. So three days Kenneth Hagin గారు, కెనెత్ కోప్లాండ్ గారు, గొప్ప గొప్ప దైవజనులంతా మూడు రోజులు దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణంగా ఆయన సన్నిధిలో గడిపినప్పుడు ప్రతి సమస్యకు వారికి పరిష్కారాన్ని దేవుడు దయచేశాడని వారు సాక్ష్యం చెప్పారు. Hallelujah, hallelujah. So we need set aside a time. వారంలో ఒక రోజును మీరు డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకున్న ప్రభు ఈరోజు నేను ఏమీ తిననయ్యా, ఏమీ తిన్నాయి. మన పరిచయం మనం అనౌన్స్ చేసాం, మనం శనివారాన్ని శనివారాన్ని మనం అనౌన్స్ చేసాం. ఏదో ఒక రకంగా ఉపవాసం ఉండి ఆ రోజు ఎక్కువ సమయాన్ని దేవునితో గడిపేదాన్ని మీరు అలవాటు చేసుకోండి. అంటే ఈ ఉపవాస జీవన శైలిని కదా మన అనుదిన దినచర్యలో ఒక భాగముగా ఈ యొక్క జీవన శైలిని అలవర్చుకుంటున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? విశ్వాసాన్ని మనం వృద్ధి చెందించుకుంటాం. మన విశ్వాసం అన్నటువంటిది వృద్ధి పొందుతుంది. సో అప్పుడు అటువంటి విశ్వాసం ఉన్నప్పుడు ఏమండి, ఏ దయ్యానైనా మనం వెళ్ళగొట్టగలం. అందుకే ప్రభు ఏమన్నాడంటే ఉపవాస ప్రార్థనల ద్వారానే తప్ప ఇటువంటిది వదిలిపోవుట అసాధ్యము. ప్రియులారా బాగా వినండి. కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, అవి మామూలు ప్రార్థనలతో పోవు.
మామూలు ప్రార్థనలతో పోవు, ఒకసారి ప్రార్థనలతో పోవు. కొన్ని మొండి మొండి సమస్యలు ఉంటాయి, వాటికి నీ ఫుల్ అటెన్షన్ కావాలి. కొన్నిసార్లు మాటి మాటికి ఉపవాసం ఉండవలసి వస్తుంది. దేవుడు నీ కొరకు సిలువలో సిద్ధపరిచిన ప్రతిదీ స్వాధీనం చేసుకునే దానికి కొన్నిసార్లు పోరాటం ఎక్కువగా ఉంటుంది, పోరాటం ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు టైం ఎక్కువగా పడుతుంది వాగ్దానం నెరవేర్పుకు. అయితే నీవు ఏమాత్రం కూడా నీవేమాత్రం కూడా వదిలిపెట్టకూడదు. అందుకే ఏమన్నాడు కదా, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనట్టుకు ఆయన ఈ ఉపమానం వారికి చెప్పాను. విధవరాలంట ప్రతిరోజు వస్తుందంట. అంటే అర్థం ఏంటి? జవాబు రాలేదనుకోండి, దేవుని నుంచి స్పందన రాలేదనుకోండి, వదిలిపెట్టకూడదు. ప్రతిరోజు వెళ్ళాలి, చెప్పాలి, అయ్యా నేను మరలా వచ్చాను, నేను మరలా వచ్చానయ్యా, ఎసయ్యా మరలా నీ సింహాసనం దగ్గరికి ధైర్యంగా నేను వచ్చాను. నిజంగా మొండితనం నేర్చుకోవాలంటే పిల్లల దగ్గర నేర్చుకోలేము మనం. కొన్నిసార్లు మనం కొడుతుంటాం, తిడుతుంటాం, కానీ ఏమండి పిల్లల దగ్గరే మనం నేర్చుకోవాలి మొండితనం. మాటి మాటికి దేవుని యొక్క సన్నిధిలోనికి రావాలి. సో ఉపవాసం ఉన్నప్పుడు Lord I'm fasting O God, దేవా నీ పద్ధతి ప్రకారం నువ్వు చెప్పిన ప్రకారం నేను ఉపవాసం ఉన్నాను. I want a reward, I want a direction for my life. నా యొక్క జీవితానికి నేను ఒక ఒక దిక్సూచి నాకు కావాలి, నాకు ఒక నడిపింపు కావాలయ్యా, నడిపింపు కావాలి. I want a direction. ఏ వేలో పోవాలయ్యా? నువ్వు వాగ్దానం చేశావు, దేవుడు వాగ్దానం చేశాడు కదండి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తాను. నడవవలసిన మార్గాన్ని, ప్రభా ఏ మార్గంలో నేను వెళ్ళాలయ్యా, ఏ ఏ నిర్ణయం నేను తీసుకోవాలయ్యా, ఏ మార్గంలో నేను వెళ్ళాలయ్యా, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు. ప్రభువా నువ్వు మాట్లాడేంత వరకు నేను వదిలిపెట్టను, నేను చూసేంత వరకు నేను వదిలిపెట్టను, నేను వినేంత వరకు నేను వదిలిపెట్టను, నేను తెలుసుకున్నంత వరకు వదిలిపెట్టను. You keep praying, pray, pray, pray. పెంచాలండి. పదిహేను నిమిషాలు, అరగంట, గంట, గంట పదిహేను నిమిషాలు, గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పెంచాలి, పెంచాలి. దేవుని పని, దేవుని యొక్క ప్రణాళిక గొప్పగా ఉంటే మన కెపాసిటీ కూడా చాలా పెరగాలి. ప్రార్థన కెపాసిటీ పెరగాలి, ఆరాధన కెపాసిటీ పెరగాలి, స్తుతించే కెపాసిటీ పెరగాలి. హల్లెలూయా. కొంతమంది యాభై స్తుతులకే అలసిపోతారు, కొంతమంది వంద స్తుతులకే అలసిపోతారు. We need to increase our capacity. దినాలు దినాలు దేవుని యొక్క సన్నిధిలో గడిపే అలవాటు చేసుకున్నప్పుడు అటువంటి ఉపవాస ప్రార్థనల ద్వారా దయ్యాలు, కొన్ని దయ్యాలు సులభంగా లొంగేసి విలవిలలాడించి వెళ్ళిపోతాయి. ఇంకా విలవిలలాడించి వెళ్ళిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాస ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా ప్రియులారా అసాధ్యమైనటువంటివన్నీ కూడా సుసాధ్యం అవుతాయి. హల్లెలూయా. So never ever underestimate your fasting. ప్రభు అంటున్నాడు, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యాన్ని నీ అనుభవంలో ఉంచుతాను. I will make the I will see that you will experience the inheritance of your father Jacob. యాకోబు స్వాస్థ్యం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయం ఏడు నుంచి చదువుదాం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడు నుంచి చదువుదాం. పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము, తరతరముల సంవత్సరములను తలంచుకొనుము. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. హల్లెలూయా. మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఎవరిని అడగాలి మనం? తండ్రిని అడగమంటున్నాడు, పెద్దలను అడగమంటున్నాడు. తండ్రి అంటే ఎవరు? మన తండ్రి అయినా అబ్రహాము. అబ్రహాం గారితో అప్పుడప్పుడు మాట్లాడాలి మనం. అబ్రహాం గారితో మాట్లాడాలి. అయ్యా దేవుని గురించి చెప్పు, దేవునితో నీ అనుభవాల గురించి చెప్పు అని అబ్రహాంతో మాట్లాడాలి. సో పూర్వదినములను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు, తరతరముల సంవత్సరములను తలంచుకోమంటున్నాడు. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. మహోన్నతుడు జనములను వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు, ఇశ్రాయేలీయుల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆయన ఏమని చెప్పుకుంటున్నాడంట? నా స్వాస్థ్యము, నా సొత్తు ఎవరో తెలుసా? యాకోబు అంటున్నాడంట. హల్లెలూయా. నా సొత్తు యాకోబు అంటున్నాడు. దీనికి ఇక్కడ ఒక పేరు ఇవ్వబడింది, it is the inheritance of Jacob. So యాకోబు స్వాస్థ్యం. యాకోబు స్వాస్థ్యం ఏమిటి అంటే, పదవచనం నుంచి చూడండి, పదవచనం నుంచి, అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడెను. హల్లెలూయా. ప్రభు అంటాడు, ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచదు. ఎప్పుడైతే ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో, ఎప్పుడు ఎటువంటి సందర్భాల్లో, అరణ్య ప్రదేశంలోను, అరణ్య ప్రదేశం, అరణ్యం ఏమీ లేనటువంటి స్థితి, ఎడారి, ఎడారి జీవితం, విల్డర్నెస్. యేసుక్రీస్తు ప్రభు, యేసు ప్రభు కూడా ఉపవాసం ఉండి ఏమండి, అరణ్యంలో నలభై పగలు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నాడు ఆయన. ఆ దినాల్లో ఆయన ఏమి కూడా తినలేదు, అరణ్యములో ఆయన ఉన్నాడు. సో అరణ్యములోను భీకర ధ్వని గల పాడైన ఎడారి. అది ఎడారి. ఆ ఎడారి కాస్త పాడైపోయింది. అక్కడ ఏమి ధ్వనులు వినప వినిపిస్తున్నాయంట? భీకర ధ్వనులు వినపడుతున్నట. చాలాసార్లు సమస్యలు వచ్చినప్పుడు మన మనసులో రకరకాల సౌండ్లు వినపడుతూ ఉంటాయి మనకు. అవిశ్వాసపు సౌండ్లు, భయాన్ని పుట్టించే ఏమండి స్వరాలు, భయాన్ని పుట్టించే ఆలోచనలు, ఆందోళన పుట్టించే ఆలోచనలు, భీకర ధ్వనిని, భయాన్ని కదా, బీపీని పెంచే టెన్షన్, ఒత్తిడిని కలుగజేసే ఆలోచనలు. సమస్యలు వచ్చినప్పుడు సాతాను కాసుకుంటాడు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు సాతాను కాసుకుంటాడు. ఒక్క చిన్న సమస్య వచ్చిందనుకోండి, నీ మనసు మీద నీ మనసు మీద దాడి అన్నటువంటిది ఆరంభమవుతుంది. దాడి చేయడం మొదలు పెడతాడు. సో భీకర ధ్వని గల పాడైన ఎడారిలో ఏమంట ఏం చేస్తాడంటే ఆయన వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడాను. Hallelujah. This is the inheritance of Jacob. యాకోబు స్వాస్థ్యముగా, మనం అబ్రహాము సంతానము అయినటువంటి అబ్రహాము యొక్క పిల్లలముగా ఇది మన భాగం. ఏంటి? దేవుణ్ణి కనుగొనడము, దేవుని చేత పరామర్శించబడము, దేవుని చేత ఆవరించబడము, దేవుని చేత కాపాడబడము. Hallelujah. We can be protected, our families can be protected, our children can be protected, our blood relatives can be protected, our church members shall be protected. Protection is the inheritance of Jacob. భద్రత అన్నటువంటిది, కాపాడబడ్డము అన్నటువంటిది యాకోబు స్వాస్థ్యం.